నేటి సామాజిక రాజకీయ నేపథ్యంలో మారాల్సింది రాజకీయ పార్టీలు కాదని బీసీలు మారాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణ శంకర్రావు అన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా ఎన్నికైన బొంతు శ్రీనివాసరావు అభినందన సభ తాళ్లరేవు మండలం సుంకరపాలెం పంచాయతీ చింతాకుల వారిపేటలో బీసీ నేత బొంతు సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు మాట్లాడారు. జనాభాలో అరవై శాతంగా ఉన్న బీసీలు పది శాతంగా ఉన్న అగ్రకులాలకు ఓట్లు వేసుకునే పరిస్థితి, మన ఓట్లు మనం వేసుకునేలా బీసీలు చైతన్యం పొందాలని కోరారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా మీకోసం పనిచేసే సంఘాల పిలుపులకు స్పందించాలని ఆయన కోరారు. బీసీలకు రాజ్యాధికారం వస్తేనే వాళ్ళ జీవితాల్లో మార్పులు వస్తాయని అన్నారు. ఈ సందర్భంగా బీసీ నేతలు చొల్లంగి వేణుగోపాల్, కుడిపూడి శివనారాయణ, క్రాంతి కుమార్, రాయుడు నాగేశ్వరరావు, కాదా గోవిందకుమార్, గ్రామ సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, బొంతు ఏడుకొండలు, రాయుడు చందర్రావు తదితరులు మాట్లాడారు. బీసీలను సంఘటితం చేసి వారి అభివృద్ధికి కృషి చేస్తామని బొంతు శ్రీనివాస్ తెలియజేశారు. అనంతరం బొంతు శ్రీనివాస్ను నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంసాని రామకృష్ణ, పిల్లి మురళీమోహన్, ముద్దన వెంకట శివప్రసాద్, గుత్తుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మన ప్రధానమంత్రి గారు కూడా బీ బీసీ నాయకుడైనా ఆయన ఎంతవరకు అంటే మనం ఉద్యమం చేస్తుంటే ఏంటి ఉద్యమం అని చెప్పి మిగతా ఎంపీలు మంత్రులు వాళ్ళందరూ నిలదీసి అడిగితే మరి ఏదో చూడండి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, అవునో కదా మీరే నిర్ణయించంటాడు. మనం ఉద్యమంలో ఉన్నప్పుడే మనల్ని గురించి గుర్తెరిగి ఏం చెయ్యాలో వాళ్ళు చేస్తారు. కాబట్టి మనం ఉద్యమానికి, ఎందుకంటే గత నేను పదిహేను సంవత్సరాల నుంచి బీసీ సంక్షేమ సంఘం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ముమ్మడివరం ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివనాన్న గారు, మట్టపర్తి వారు బొంతు శ్రీనివాస్, విధంగా వడ్డీ ఏడుకొండల గారు, రాష్ట్ర విశ్వజన కళామండలి బొంతు శ్రీనివాస్ గారిని దుస్సాలువా పూలమాలతో సత్కరిస్తున్నారు. వస్తున్నారు వేసిన వాళ్ళు దయచేసి. అదేవిధంగా ఆకుల వెంకన్న గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు Tallarevu high school committee chairman వారు సత్కరించారు. శ్రీనివాస్ గారిని దుస్సాలువా పూలమాలతో సత్కరిస్తున్నారు. దుస్సాలువా పూలమారు గారు రాయటికాలంక గ్రామస్తులు.
తీసుకుంటూ ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తూ వారిని అభినందిస్తానికి మరి వేలాది మంది, వందలాది మంది మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వచ్చినందుకు వారందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రోజున శ్రీనివాసరావు గారిని మరి సత్కరించుకుని మరి ఆయన కూడా ఏమి సందేశం ఇస్తాడో మరి ఆయన కూడా సందేశాన్ని విని ఆయన నాయకత్వంలో మనందరం కూడా ఇక్కడ పనిచేసే విధంగా ఆలోచన చేయాలి. మేము కూడా ఆయన నాయకత్వంలో పనిచేస్తాం. మేము ఆయన ఏ పని చెప్పినా ఎప్పుడు రమ్మన్నా మేము రావటానికి సిద్ధంగా ఉన్నాం. మా రాష్ట్ర కార్యవర్గం తప్పనిసరిగా ఎక్కడ ఏం జరిగినా ఈ రాష్ట్రంలో ఐజీలు కాదు, డీజీలు కాదు, ఎస్పీలు కాదు, కలెక్టర్లు కాదు, మాట్లాడతాం. మన దగ్గర రైట్ ఉందంటే తోలు తీసి ఒలుస్తాం, అవసరమైతే ఎండేస్తాం. అలాంటి సమస్యలు చాలా చేసాం ఈ రాష్ట్రంలో. అన్ని కులాలు కూడా వెన్నుదండుగా ఉన్నాం. పోలీసు వ్యవస్థ కానీ రాజకీయ పార్టీలు కానీ కబడ్దారు మీ గుండెల్లో నిద్రపోతాం. ఈ బలహీన బడుగు వర్గాల వారి యొక్క జోలికి వస్తే తాట తీస్తామని కూడా అనేక సభలు సమావేశాల్లో కూడా మాట్లాడేటువంటి విషయం కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు మా యొక్క సర్వీస్ని, మా యొక్క సేవల్ని మీరు ఉపయోగించుకోండి. మాకేమి మీరేం డబ్బులు అవసరంలా, మాకేమి మా భోజనం పెట్ట అవసరంలా. మేము స్వచ్ఛందంగా నీతి నిజాయితీగా వచ్చి మీకు పని చేస్తాము, మీరు పని చేయించుకోండి అనేటువంటి ఆలోచనతోనే ఈ సంఘాన్ని అభివృద్ధి చేయాలి. వేణుగోపాల్ గారు లాంటి, శ్రీమన్నారాయణ గారు లాంటి వాడిని, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మరి మరి శ్రీనివాసరావు లాంటి వాడిని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటే మన సమస్యల పరిష్కారానికి వాడు తప్పనిసరిగా మరి సహకరిస్తారు. వాళ్ళ సేవలు మనం ఉపయోగించుకోవాలనేటువంటి.
నాకు మరి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవి మన కేశినేని శివరాం గారు, శంకర్రావు గారు, సారీ శంకర్రావు గారు, ముఖ్యంగా మన సంసాని శ్రీనివాస్ గారు, మామయ్య గారు, మరి వీరంతా కూడా నా మీద ఎంతో అభిమానం, నమ్మకంతో ఈ యొక్క పదవిని ఇవ్వడం జరిగింది. కానీ ఇది స్టేట్ లెవెల్లో ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు, కానీ నాకు ఇచ్చిన ఈ పదవిని మరి మాటలతో కాకుండా నేను చేతల్లో చేసి ఇది ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఈ యొక్క బీసీ సంక్షేమ సంఘం గురించి పోరాడతానని మరి సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంత విజయంగా ఏర్పాటు చేసిన బొంతు సత్యనారాయణ గారు, మా చిన్నాన్న గారికి, మా కుటుంబీకులకి, మా గ్రామం యొక్క పెద్దలకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతుంటూ సెలవు తీసుకుంటూ, మాటలతోనే కాదని చేతల్లో కూడా మన బీసీలకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా అక్కడ బొంతు సీను ప్రత్యక్షం అవుతాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ప్రస్తుతానికి జిల్లాల వాడిగా ఇచ్చారు. ఈ జిల్లాల నుంచి మండలాల లెవెల్కి, మండలాల లెవెల్ నుంచి పంచాయతీ లెవెల్కి కూడా తీసుకెళ్ళి ఈ యొక్క మన బీసీ సత్తా ఏటన్నది చేసి చూపిస్తాం. అంతేకాకుండా మన బీసీలు ఎవరికి అన్యాయం జరిగినా మీ వెనకాల ఇంతమంది పెద్ద నాయకులను ఒక భరోసా మీ ముందు పెడతాం. ఎందుకంటే మరి శంకర్రావు గారు మాట్లాడారు, ఆయన మాటలో నాకు ఒక ధైర్యం వచ్చిందండి. ఏం చేద్దంటే ఇప్పటిదాకా ఏదో ఇక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏదో చేస్తున్నాం అనుకున్నాం తప్ప మనకి స్టేట్ లెవెల్లో ఒక టైగరు శంకర్రావు గారు ఉన్నారు, ఒక భరోసా ఇచ్చాడు. ఆయన ఆయన పక్షాన్ని ఆయన ఎన్నంటూ ఉంటూ ఆయన అడుగుజాడలో నడుస్తూ మరి మన మండలాల్లోని మన జిల్లాల్లో కూడా మేము కూడా మీ ఎన్నంటే ఉంటూ మన బీసీకి ఎక్కడ అన్యాయం జరిగినా తక్షణమే వచ్చి పరిష్కారం చేస్తామని మరొకసారి మనం తెచ్చుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.